హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే flaxseeds gel అండి. అదే అవిసె గింజల Gel అంటారు కదా, అదండి. ఇదైతే ఇంట్లోనే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే అవిసె గింజలు అయితే తెచ్చుకోవాలండి. ఇవి అన్నీ సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి కదా. ఇప్పుడు ఖాళీగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని నేనైతే ఒక కప్పు అవిసె గింజలు తీసుకుంటున్నాను. వన్ కప్పుకి ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలండి. నేను చిన్న బౌల్తో అయితే తీసుకుంటున్నాను. నేను స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే దాంట్లోకి ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. మనమైతే ఏ కప్తో తీసుకున్నా ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలండి. వన్ కప్ అయితే అవిసె గింజలు తీసుకుంటే ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకుంటే మనకి Gel అనేది బాగా వస్తుందన్నమాట. ఈ అవిసె గింజలు అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. మెయిన్ హెయిర్కి అయితే చాలా మంచిది. అంటే రోజు ఒక అవిసె గింజల లడ్డు తిన్నా, లేదంటే కారపొడి వేసుకుని తిన్నా, లేదు అంటే మనం ఇలా Gel అది హెయిర్కి పెట్టుకున్నా చాలా మంచిది. ఈ Gel అయితే హెయిర్కి అండ్ స్కిన్కి రెండిట్లకి బాగా వర్క్ అవుతుందండి. ఇలా ఫోర్ కప్స్ వాటర్ వేసుకుని మంట అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి. మీకు మధ్యలో ఇలా నుగురులా వస్తుంది కదా, అది బాగా కొంచెం థిక్ అవ్వాలన్నమాట. ఈ అవిసె గింజలు Gel పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్, జుట్టు రాలడానికి తగ్గించి హెయిర్ హెల్తీగా గ్రో అవుతుందండి. అలాగే ఫేస్ పైన ఉన్న డ్రై స్కిన్ ఉంటుంది కదా, ఆ డ్రైనెస్ తగ్గించి బాగా షైనింగ్ అవడానికి ఈ Gel అయితే బాగా పనిచేస్తుంది. హెయిర్కి అయితే వీక్లీ వన్స్ అన్నా పెట్టుకోవాలండి. వీక్లీ వన్స్ అన్నా పెట్టుకుంటేనే దీని రిజల్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఒకరోజు పెట్టుకుంటే వెంటనే తెలిసిపోయేది కాదు. ఇలా ఒక్కరోజు కష్టపడి చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుందండి. ఒక గాజు సీసాలో పెట్టుకుని క్లోజ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు హెయిర్కైనా ఫేస్కైనా అప్లై చేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకుని మాత్రమే ఇదైతే కలుపుకుంటూ ఉండాలండి. హైలో పెట్టుకుంటే పొంగిపోతుంది, అందుకని సిమ్లో పెట్టుకోండి. మనకి ఫోర్ కప్స్ వాటర్ వేసాం కాబట్టి మనకు ఒక టూ కప్స్ వరకు వస్తుంది, అంతకు మించి రాదు. Gel కూడా సేమ్ మనకి అలోవెరా Gel ఎలా ఉంటుంది సేమ్ అలాగే వస్తుంది. మీరు చూద్దరు కానీ వీడియోలో. ఇంకా Gel అయితే రెడీ అయిపోతుందండి. మనకి తెలుస్తుందండి, ఇలా మనం ఒకసారి గరిటె తీసుకొని చూసుకుంటే తెలుస్తుంది. మనకి Gel రెడీ అయ్యేలోపు ఇలాగ ఒక స్ట్రైనర్ తీసుకుని ఒక గిన్నె అయితే పక్కన పెట్టుకోవాలి. లేదు అంటే కాటన్ క్లాత్ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్ట్రైనర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా నువ్వురు దగ్గరికంటే వచ్చేస్తుంది కదా. ఇలాంటప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం స్ట్రైనర్లో వేసేసుకోవడమే. వెంటనే అయితే స్ట్రైనర్లో వేసేసుకోవాలండి, లేకపోతే బిగిసిపోయినట్టు అయిపోయి మనకి Gel అనేది రాదు. అంటే గట్టి పడిపోతుంది, గట్టి పడిపోయి దిగదండి స్ట్రైనర్లోంచి కిందకి. కాటన్ క్లాత్ అయినా దిగదండి. అందుకని వెంటనే వేసుకుని మనం ఒక గరిటె ఇచ్చుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి.
అంతేనండి, సేమ్ ఇలా కలుపుకుంటూ ఉంటే మనకైతే Gel అయితే కిందకి వచ్చేస్తుంది. మనం ఫోర్ కప్స్ తీసుకున్నాం కదా, టూ కప్స్ వరకు వస్తుందండి, అంతకన్నా ఎక్కువైతే రాదు. పది నిమిషాల్లో అయితే రెడీ చేసేసుకోవచ్చండి. మనకి flaxseed gel అయితే రెడీ అయిపోయింది. చూపిస్తున్నాను చూడండి, కిందకైతే వస్తుంది కదా. నేను ఇక్కడ వడకెడుతున్నాను, Gel కిందకు వస్తుంది చూస్తున్నారు, అదంతా జెల్లేనండి. గరిటతో కొడుతుంటే అలా కిందకు వస్తుందన్నమాట. అంతేనండి, అవిసె గింజల Gel అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేసుకోవాలన్నది కూడా మీకు నేను షేర్ చేస్తాను. ముందుగా అయితే స్కిన్కి అయితే చెప్తున్నానండి. స్కిన్కి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ హనీ వేసుకోవాలండి. హనీ వేసుకుని టూ స్పూన్స్ వరకు Gel వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఫేస్కి అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుని వాష్ చేసేసుకోవడమే. ఫేస్ అయితే చాలా గ్లోయింగ్గా బాగుంటుందండి. ఫేస్ అయితే చాలా సాఫ్ట్నెస్ వస్తుందండి. అలాగే హెయిర్కి కూడా చెప్తున్నాను. హెయిర్కి అయితే మీ హెయిర్ని బట్టి ఆ Gel అయితే తీసుకుని కొబ్బరి నూనె వేసుకోవాలండి. మనం యూజ్ చేసే కొబ్బరి నూనె వేసుకుని కలుపుకుని హెయిర్కి అప్లై చేసుకోవడమే. అప్లై చేసుకుని హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఉంచుకుని మనం వాష్ చేసేసుకోవడమేనండి. షాంపూతో కానీ కుంకుడుగాయతో కానీ మీ ఇష్టం. Gel అయితే చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఇలా ఒక గాజు సీసాలో వేసుకుని క్లోజ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలితే అప్పుడు యూస్ చేసుకోవడమే. అవిసె గింజల Gel అయితే రెడీ అయిపోయిందండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.